తెలంగాణ తల్లి విగ్రహంపై రాజకీయ దుమారం రేగుతోంది. ఈ నెల 9న సీఎం రేవంత్ రెడ్డి సెక్రటరియట్లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఉద్యమ సమయంలో ఉన్న విగ్రహానికి భిన్నంగా కొత్త విగ్రహం తయారు చేయించారు. అయితే కొత్త విగ్రహం అధికార కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. గతంలో ఉన్న విగ్రహం కేసీఆర్ కూతురు కవిత రూపంలో ఉందని విమర్శలొస్తుండగా, కొత్త విగ్రహం కాంగ్రెస్ తల్లి విగ్రహం అని బీఆర్ఎస్ నేతలు ప్రతి విమర్శలు చేస్తున్నారు. ప్రతి గ్రామంలో ఉద్యమ సమయంలో ఉన్న తెలంగాణ తల్లి విగ్రహాలు ఏర్పాటు చేస్తామని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ప్రకటించారు. ఈ నేపథ్యంలో తాజాగా మాజీ ఎంపీ, కాంగ్రెస్ మహిళా నేత విజయశాంతి స్పందించారు. తెలంగాణ తల్లి రూపం మార్పుపై కొట్లాడే హక్కు బీఆర్ఎస్ పార్టీకి లేదని చెప్పారు. తెలంగాణ తల్లి మొదటి విగ్రహాన్ని ఆవిష్కరించింది తామేనని చెప్పారు. తల్లి తెలంగాణ పార్టీ ఆధ్వర్యంలో 2007లో విగ్రహాన్ని ఆవిష్కరించినట్లు ట్విట్టర్ వేదికగా వెల్లడించారు. బీఆర్ఎస్ 10 ఏళ్లు అధికారంలో ఉన్న విగ్రహానికి అధికారిక హోదా, గౌరవం ఇవ్వలేదని అన్నారు. 2007 సంవత్సరంలో మొదటి తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ జరిగింది. తల్లి తెలంగాణ పార్టీ కార్యాచరణలో భాగంగా బడుగు, బలహీన, సబ్బండు వర్గాల తల్లి ప్రతిరూపంగా బీఆర్ఎస్ రాములు గారి ఆధ్వర్యంలో విగ్రహం రూపుదిద్దుకుంది. అప్పటికి నాటి టీఆర్ఎస్, నేటి బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ తల్లి విగ్రహ రూపకల్పన బహుశా జరగలేదు. తదనంతరం టీఆర్ఎస్ వారి టీఆర్ఎస్ ఆఫీసులో ఒక తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ చేసిర్రు. కానీ వారు అధికారంలో ఉన్న 10 సంవత్సరాల్లో ఎన్నడూ నాటి సీఎం కేసీఆర్ తెలంగాణ తల్లి రూపానికి ఒక అధికారపూర్వక హోదా, గౌరవం, ప్రభుత్వ నిర్దేశ విధానాలు కల్పించలేదు. బీఆర్ఎస్ వంటి రాజకీయ పార్టీ ఆవిష్కరించిన తెలంగాణ తల్లి రూపం మార్పుపై ఆ పార్టీ కొట్లాడితే ఆ హక్కు వారికి ఎక్కడున్నది? తల్లి తెలంగాణ విగ్రహ రూపాన్ని బీఆర్ఎస్ మార్చిందని నాటి మన తెలంగాణ ఉద్యమకారులు కూడా కొట్లాడవచ్చు. మన బోనాలు, బతుకమ్మ సంస్కృతి తరతరాలుగా నిలిచే ఉన్నవి ఉంటవి. అందుకు రాజకీయ పార్టీల ప్రయోజనార్థ ప్రమేయం ఎన్నడూ ఒక ఆవశ్యకత కాదు. పానమెత్తుగా ప్రజలు కాపాడుకుంటూనే బతుకుతారు, బతికించుకుంటారు. జై తెలంగాణ అని విజయశాంతి ట్వీట్ చేశారు.